హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to Nade creations. ఈరోజు మీకు వీడియోలో అయితే మా ఇంటి మేడ మీద ఉండే ద్రాక్ష తీగ గురించి చూపిస్తాను. చూడండి ఎంత పెద్దగా ఉందో ఇది. చూసారా, కొమ్మలన్నీ చక్కగా అల్లుకుంటూ ఎంత బాగా వస్తున్నాయో. ఇంకా ఇప్పుడిప్పుడే అయితే క్రాప్ అయితే సెకండ్ టైం స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ వన్ టైం అయిపోయింది. ఇంకా ఇప్పుడే మెల్లిమెల్లిగా మళ్ళీ వస్తున్నాయి. చూడండి గుత్తులు ఎంత చక్కగా ఉన్నాయి. ఇక్కడైతే ఈ గుత్తులు చిన్నగా ఉన్నా కూడా కొద్ది కొద్దిగా పండాయి. చూడండి తీగనే చితికిపోయింది. ఇగో ఇక్కడ గుత్తులు కూడా చిన్నగానే ఉన్నాయి కానీ పండిపోతున్నాయి. మేబీ బలం చాలేదేమో. మేమైతే ఏబీ మాన్యూర్స్ అనేవి వాడట్లేదు. ఇదిగో ఈ గుత్తి కూడా పండింది చూసారా. ఒకటి మాత్రం బాగా బ్లాక్గా అయిపోయింది. కానీ ఇది మన వరకు రాదండి తినడానికి, ఎందుకంటే ఇక్కడ రెండు వైపులా జామ చెట్లు ఉండడం వల్ల ఉడతలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అవే కొరికి తినేస్తూ ఉంటాయి. మేము దాని గురించి అయితే ఏమి కేర్ తీసుకోవట్లేదు. ఏవో ఒకటి తింటున్నాయి కదా అని వదిలేస్తున్నాము. చూడండి ఇక్కడ కూడా మనకు గుత్తి అయితే కనబడుతుంది. ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి. కొన్ని డిఫరెంట్ ఐటమ్స్ అయితే మన ఇంట్లో ఉంటే మనకు చాలా సరదాగా ఉంటుంది కదా. మనం జనరల్గా పండించుకునే కూరగాయల కంటే ఇలా ద్రాక్ష తీగలు అవి అయితే భలే సరదాగా ఉంటుంది చూడ్డానికి. ఇవి టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఫ్లేవర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. చూడండి ఎక్కడైతే ఒక గుత్తి మనకు బాగా చక్కగా పండుతూ కనబడుతున్నాయి. ఇటు చూడండి ఇక్కడ జామ చెట్టు ఉంది ఇటువైపు. అలాగే ఇటుపక్క ఇంట్లో కూడా ఒక జామ చెట్టు ఉంది. వీటి వల్ల అయితే మనకి స్క్విరల్స్ చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఈ ఒకటి రెండు పండాయి పూర్తిగా పండిన తర్వాత తీసుకుందాము అంటే ఈ లోపల ఈ స్క్విరల్స్ అన్నీ కూడా వీటిని కొరికేసి తినేస్తున్నాయి.
దీని మొదలైతే కింద అగోండి అక్కడ ఉంది, మనకు ఆ మొదలు కనబడుతుంది కదా. అక్కడ చిన్న పందిరి అయితే వేసాం, కానీ మరి అన్నిటినీ మొత్తం కొమ్మలన్నీ కూడా మనం మేడ మీదకే ఎక్కించేసాం. ఇవైతే మనకు భలే కనబడుతూ ఉంటాయి. ఏంటండి, నచ్చిందా మా ద్రాక్ష తీగ? మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటిది ఏదైనా ఒక క్రాప్ను వేస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.